అందరికీ నమస్కారం. పుట్టిన నవజాత శిశువులకు మరి తల్లిపాలు చాలా అవసరమని వైద్యులు చెప్తూ ఉంటారు. అయితే ఈ పాలిచ్చే తల్లులు తన బిడ్డతో పాటు ఎక్కువ ఫీడ్ మరి తల్లిపాలు వస్తూ ఉంటాయి, ఎక్కువ ఫీడ్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి తల్లులు మరి ఇప్పటి వరకు కూడా తల్లి పాలను మరి డొనేట్ చేయడం కానీ, లేకపోతే తల్లిపాలను నిల్వ చేసి అవసరమైన శిశువులకు ఇవ్వడం అనేది ఇప్పటి వరకు లేదు. అయితే ఇటీవల కాలంలో కొంత తల్లిపాలను డొనేట్ చేయడం కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. ప్రస్తుతం రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ విజయవాడ వారు ఈ పాలను, తల్లిపాలను కలెక్ట్ చేసుకోవడం, అవసరమైన బిడ్డలకు అందించడం అనే కార్యక్రమం జరుగుతుంది. తల్లిపాలను డొనేట్ చేసినటువంటి ఒక మదర్ ఉన్నారు మనతో, మా రచన గారు ఉన్నారు. ఆవిడని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్కారం.
నమస్తే సార్.
మీరు గత 2 సంవత్సరాల నుంచి తల్లిపాలు డొనేట్ చేస్తున్నట్టుగా మాకు తెలుస్తుంది. తల్లి పాలు బిడ్డకి ఇవ్వడం అనేది ఒక గొప్ప, ఆ గొప్పలో నుంచి మరొక గొప్ప ఘనకార్యం సాధిస్తున్నారు తల్లి పాలను డొనేట్ చేస్తూ. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కూడా తెలియదు, నేను వినింది లేదు ఇట్లాగా డొనేట్ చేయొచ్చు ఇట్లాగా తల్లిపాలని అనేది. కాకపోతే మనం ఇప్పుడు సోషల్ మీడియా అంతా బాగా పెరిగిపోవడం వల్ల యూట్యూబ్ లో ఒక వీడియో చూడటం, తర్వాత తమిళనాడులో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే.
సో అట్లాంటివన్నీ తెలుసుకోవటం వల్ల ఇవ్వచ్చు అనేది తెలిసింది. కానీ నా బేబీ డెలివరీ అయిన కోవిడ్ టైంలో తెలిసింది ఇది. కాకపోతే మనకి ఎక్కడ రిసోర్సెస్ లేదు ఇవ్వచ్చు ఇట్లా మనం డొనేట్ చేయొచ్చు అనేది. తర్వాత మనం విజయవాడలో ఎక్కడైనా డొనేషన్ ఇట్లా చేయొచ్చా ఏంటి అని కాంటాక్ట్ చేసి చూస్తే హాస్పిటల్స్ అందరినీ కనుక్కొని చూస్తే డొనేషన్ లాగా ఏది లేదని చెప్పారు. మన విజయవాడలో మిల్క్ బ్యాంక్ అంటూ ఏది లేదు అని చెప్పారు.
లేదు.
సో అట్లా రెయిన్బో హాస్పిటల్ హైదరాబాద్ వాళ్ళని కనుక్కోవటం జరిగింది. అప్పుడు వాళ్ళు విజయవాడ వాళ్ళతో మా కాంటాక్ట్ నంబర్ ఇచ్చి వాళ్ళు ఈ అవకాశాన్ని కల్పించారు.
రిఫర్ చేస్తారు.
నిజం చెప్పాలంటే లేకపోతే మనకు ఐడియా ఉండే, మన చుట్టుపక్కల అది లేదన్నప్పుడు మనం ఐడియా డ్రాప్ చేసేసేవాళ్ళం, ఎట్లా డొనేట్ చేస్తాం అయితే వద్దు అనేది కాకుండా వీళ్ళు మనకి హెల్ప్ చేశారు హాస్పిటల్.
ఓకే. ఓకే. మీరు అంటే హాస్పిటల్ వాళ్ళని సంప్రదించారు, రెయిన్బో వాళ్ళు. వాళ్ళు ఎటువంటి మద్దతు ఇచ్చారు మీకు, హెల్ప్ చేశారు, ఎట్లా చేశారు?
వాళ్ళు మనకి ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి మనకి హాస్పిటల్ వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకొని హాస్పిటల్ కి ఇచ్చేసేవాళ్ళం. ట్రాన్స్పోర్టేషన్ అంతా వాళ్ళు ఇంటికి వచ్చి కలెక్ట్ చేసేవాళ్ళు. అదే పెద్ద హెల్ప్.
ఎంత ఇప్పటి వరకు ఎన్ని లీటర్లు ఏమైనా ఇచ్చినట్టు ఏమైనా ఐడియా ఉందా? ఇలా చెప్పారు అట్లా ఏమన్నా?
దగ్గర దగ్గర 30 లీటర్స్ ఇచ్చాను.
30 లీటర్స్ మదర్ ఫీడ్ అంటే మామూలు విషయం.
అవును. 40 దగ్గర దగ్గర 40 బేబీస్ కి అది చేరింది అని చెప్పారు.
ఓకే. రచన గారు, మామూలుగా మీరు ఇస్తూ మరి ఫీడ్ చేస్తూ ఉన్నారు, ఫీడ్ డొనేట్ చేస్తున్నారు. అంటే మీ ఆరోగ్యపరంగా అంటే ఏమన్నా నీరసంగా ఉండటం కానీ, లేకపోతే మీ బంధువులు చెప్పడం కానీ, అంటే ఎందుకు ఫీ డొనేట్ చేస్తున్నా అని అనడం కానీ ఏమైనా జరిగిందా, లేకపోతే ఎట్లా?
అందుకే చెప్పలేదు, అంటారేమో అని. మా హస్బెండ్ కి తప్ప ఎవరికీ తెలియదు. అందరూ లాస్ట్ ఇయర్ కరెక్ట్ గా ఈ టైంలో లాస్ట్ ఇయర్ ప్రెస్ మీట్ ఒకటి చేశారు రెయిన్బో హాస్పిటల్ వాళ్ళ.
అవును.
అలా అందరికి ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో చూడటం తప్ప మా అమ్మ వాళ్ళకి కానీ, మా అత్తగారి వైపు కానీ, మా అమ్మమ్మ కానీ ఎవరికీ తెలియదు. ఆ వీడియోలో చూసి కానీ, అంటే చెప్తే ఎక్కడ నో అంటారు, ఫస్ట్ నెగటివ్ ఇచ్చేస్తుంది, ఫస్ట్ నీ బేబీకి నువ్వు ఇచ్చుకోవాలి కదా.
అవును. ఒకవేళ అదే మీరు చూసిన తర్వాత 1 ఇయర్ తర్వాత అంటే చూసిన వాళ్ళు ఏమన్నారు, మీతో ఏమన్నారు?
దీని తర్వాత రెస్పాన్స్ బాగా వచ్చింది. అండ్ మా ఫ్రెండ్ సర్కిల్లోనే చూసేసి అందరూ కాల్ చేయటం కానీ, ఎట్లా ఇచ్చారు ఏంటి, మేము కూడా ఇవ్వాలనుకుంటున్నాము, ప్రొసీజర్ ఏంటి, ఎలా స్టోర్ చేయాలి అనేది అన్ని.
అవును.
నాకు కూడా ఇప్పుడు మా తర్వాత ఇక్కడ హాస్పిటల్లో కూడా అందరు చాలా మంది వచ్చి ఇచ్చారు అని చెప్పేటప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఓకే, మంచి రీచ్ వచ్చింది, అందరికీ తెలియచ్చు.
అంటే మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఎవరైనా ముందుకు వచ్చారు?
తప్పకుండా. ఇప్పుడు హాస్పిటల్కి అయితే డైరెక్ట్ కాంటాక్ట్ వచ్చింది. మాకు కూడా మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇట్లా అడిగారు, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి కనుక్కుంటాం, లేకపోతే దానికి ఇప్పుడు కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలి కదా, అవన్నీ ఎలా తీసుకోవాలి, ఎలా మనం ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటని కానీ, కొనటం గురించి కానీ సజెషన్.
ఓకే. అవును. కుటుంబ సభ్యుల నుంచి మీకు ఎటువంటి ప్రోత్సాహం వచ్చింది?
షాక్ అయ్యారు ఫస్ట్, షాక్ అంతే డైరెక్ట్.
షాకేనా? ఓకే, నైస్.
ఎందుకంటే డైరెక్ట్ ప్రెస్ మీటింగ్ లో చూడటమే తప్ప ఎవరికి చెప్పుకోలేదు.
అవును.
సో అందుకని ఇచ్చావా ఏంటి ఎలా చేసావు,
ఓకే, మీరు ఫీడ్ డొనేట్ చేస్తున్నారు. డొనేట్ చేసే టైంలో మీకు హాస్పిటల్ నుంచి ఎటువంటి హెల్ప్ వచ్చింది?
అదే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయటం కానీ,
అంటే హెల్త్ పరంగా ఏమైనా చెప్పారా? అంటే మీరు ఫీడ్ డొనేట్ చేస్తున్నారమ్మా, ఇట్లా హెల్త్ పరంగా ఇలా తీసుకోవాలి ఎలా అని ఏమన్నా సూచనలు ఏమైనా ఇచ్చారా వైద్యులు?
అండ్ మనకి డౌట్స్ ఉంటే కనుక క్లారిఫై చేశారు, డాక్టర్స్ తో మాట్లాడటం కానీ వాళ్ళు డౌట్స్ ఉంటే క్లారిఫై చేశారు.
ఓకే. చెప్పండి, మరి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న తల్లులు కానీ లేకపోతే మీ ద్వారా స్ఫూర్తి పొందాలనుకునే వారు కానీ ఏం చెప్తారు?
సార్ నేను చెప్పేదల్లా ఫస్ట్ డిమోటివేట్ అవ్వద్దు, ఫస్ట్ హ్యాపీగా ఉండాలి. ఫీడ్ రావాలంటే హ్యాపీగా ఉండాలి, మంచి వాటర్ తాగాలి, హ్యాపీగా ఉండాలి, మంచి స్లీప్ ఉండాలి.
ఓకే.
కొత్తగా డెలివరీ అయిన మదర్స్ కి కష్టం ఇబ్బంది పడేది ఆ స్లీప్ దగ్గర బేబీని చూసుకోవాలి కదా అని. సో తప్పకుండా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే గనక ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఈ టైంలో సపోర్ట్ తప్పకుండా కావాలి. ఈ మూడు ఉంటే తప్పకుండా ఫీడ్ వస్తుంది. మనకి రావట్లేదు లేకపోతే పక్కన వాళ్ళు చెప్పేది అసలు వినిపించుకోవద్దు. అదొకటే నేను నా లైఫ్ లో జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను.
పూర్తిగా ఇష్టంగా ఇవ్వాలి.
అంటే మనల్ని పక్కన ఉన్న వాళ్ళే పాప ఏడుస్తోంది సరిపోవట్లేదు ఇలా అంతా చేస్తాను, అందుకని నా ఫస్ట్ బేబీకి నేను ఇచ్చుకోలేకపోయాను అనమాట.
అదే.
అందుకని సెకండ్ బేబీ అప్పుడు ఇచ్చుకున్నాను. నా వల్ల అయితే పక్కన వాళ్ళది వినకూడదు అనేది ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా తెలిసింది. సో అందుకని మన డాక్టర్స్ చెప్పేటట్టు డైట్ తీసుకోవాలి.
ఓకే రచన గారు, మీ బేబీకే కాకుండా మరికొంతమంది బేబీస్కి మీ మదర్ ఫీడ్ ఇచ్చి చాలా సహాయం చేశారు. వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపారు. నిజంగా మీకు అంత ధన్యవాదాలండి.
Thank you sir.
Thank you.
Thank you sir.